దేవుడు భూమిని నీళ్ల మీద పరిచాడు. ఆయన సముద్ర జలముల మీద దానికి పునాది వేసెను. ప్రవాహ జలముల మీద భూమిని స్థిరపరిచెను. దేవదూతలందరూ ఆనంద జయధ్వని చేస్తున్నప్పుడు భూమికి మూలరాతి వేసిన వాడు ఎవడు? సముద్రము దాని గర్భము నుండి పొర్లిరాగా దానిని మూసివేసిన వాడు ఎవడు? పైన ఆకాశం, కింద భూమి, భూమి కింద నీళ్లు అని సంబోధించబడింది. అనగా భూమికి మరొక వైపు పూర్తిగా నీరు ఉన్నదన్నమాట. మోషే చనిపోకముందు ఇజ్రాయెల్ గోత్రాలను దీవిస్తూ ఆకాశ పరమార్థం వలన, మంచు వలన, క్రింద కుంగిన అగాధ జలముల వలన దేవుడు దీవించునుగాక అని వారిని దీవించెను. అనగా భూమికి మరొక వైపు పూర్తిగా జలములతో ఆవరించబడి ఉంది. ఆయన ఆకాశమందు, భూమి యందు, మహాసముద్రాలలో తనకిష్టమైన